నిజామాబాద్ ప్రభుత్వ ఆస్పత్రిలో కిడ్నాప్ కలకలం. అందరూ పడుకున్నది చూసి ఇద్దరు దుండగులు తమ పని కానిచ్చేశారు. పడుకున్నట్టు నటించి ఓ తండ్రి పక్కన పడుకున్న ఓ చిన్నారిని సైలెంట్గా ఎత్తుకుని వెళ్లిపోయారు. జిల్లా కేంద్రంలోని ఆస్పత్రికి ఓ కుటుంబం డెలివరీ కోసం వచ్చింది. తన భార్యకు మరుసటి రోజు డెలివరీ చేస్తామని చెప్పగా భర్త తన 3 ఏళ్ల బాబుతో కలిసి ఆస్పత్రి కారిడార్లో నిద్రించాడు. ఎప్పటినుంచి నిఘా పెట్టారో కాని అందరూ గాఢ నిద్రలోకి జారుకున్న తర్వాత ఇద్దరు యువకులు ఆ బాబు పడుకున్న దగ్గరికి వచ్చారు. పడుకున్నట్టుగా నటించారు. అందులో ఓ యువకుడు ఆ బాబు పక్కనే పడుకున్నట్టు చేశాడు. చుట్టూ గమనించారు. ఎవరూ చూడట్లేదని నిర్ధారించుకున్న తర్వాత బాబును మెల్లిగా ఎత్తుకుని సైలెంట్గా అక్కడి నుంచి తీసుకెళ్లిపోయారు. అయితే చాలాసేపటి తర్వాత మెలకువ వచ్చి చూసిన తండ్రికి తన కుమారుడు కనిపించకపోయేసరికి కంగారు పడ్డాడు. ఆస్పత్రి మొత్తం వెతికాడు. కాని ఎక్కడా కనిపించలేదు. వెంటనే పోలీస్ స్టేషన్కు వెళ్లి సమాచారం అందించాడు. బాలుణ్ణి ఎత్తుకెళ్లిన దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డ్ కావడంతో ఇద్దరు యువకులు కిడ్నాప్ చేసిన విషయం అర్థమైంది. దీంతో బాబును ఎత్తుకెళ్లిన యువకులు ఎవరు, ఎక్కడికి తీసుకెళ్లారన్నది పోలీసులు విచారణ చేపట్టారు.